హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. మసాలా పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవడం ఎలాగో చూపిద్దాం అనుకుంటున్నాను. మరి మీ అందరూ రెడీయే కదా? కర్రీలోకి వెళ్ళిపోదాం, ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా వాటర్లోనేమో ఎండుమిర్చి, జీడిపప్పు నానబెట్టుకోవాలండి. తర్వాత పన్నీర్ తీసుకుంటాము. ఇది రెడీమేడ్, అంటే బయట షాప్లో తీసుకునేదేనండి. అవి చిన్న క్యూబ్స్లా కట్ చేసుకొని దాంట్లోనేమో మనం కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకొని ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టుంచుకున్నాం అనుకోండి, కలిపెట్టి పక్కన ఉంచుకుంటే ఈ లోపు మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలండి. ఫస్ట్ ఏంటంటే మనం జీడిపప్పును, ఎండుమిర్చి అనేది మనం వాటర్లో నానబెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. చాలా టేస్టీగా వస్తుందండి. నేను ఫస్ట్ టైం చేశానండి పన్నీర్ మసాలా కర్రీ, చాలా ఎక్సలెంట్గా వచ్చింది. ఇంత బాగా కుదురుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంటే మనం ఈ కర్రీని మనం చపాతీలో తినొచ్చు, రోటీ, రైస్లో కూడా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆల్రెడీ చేసి ఉంచేసాను. ఆ తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదండి ఎండుమిర్చి, జీడిపప్పు వాటర్లోని, అది పక్కన పెట్టుకోవాలండి. కొంతసేపు అది నానితే మనకు పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఏంటంటే బాండీ పెట్టుకొని ఉల్లిపాయలు, టమాటా అనేది సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. సన్నగా తరిగి పెట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఉల్లిపాయ, టమాటా వేసేసుకొని కొంచెం ఇవి ఏంటంటే ఈ ఆనియన్ అనేది ట్రాన్స్పరెంట్గా అయిపోవాలన్నమాట. టమాటా కూడా కొంచెం మగ్గాలి. అలా మనం వేయించుకోవాలన్నమాట. చాలా టేస్టీగా వచ్చిందండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సింపుల్గా చేసుకోవచ్చు, డాబా స్టైల్ కర్రీలా వచ్చిందండి. చపాతీలోకి అయితే సూపర్ ఉందండి ఆ రోజైతే కర్రీ. ఫస్ట్ టైం చేసినట్టే లేదండి, ఆల్రెడీ ఇంతకు ముందు చేసినట్టుగా అనిపించింది అనమాట. అంత టేస్టీగా వచ్చింది కర్రీ మాత్రం. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఆల్రెడీ చూపించాను కదండి ఎండుమిర్చిను జీడిపప్పు అనేది అది పేస్ట్ చేసేసాను అనమాట. ఇప్పుడు అదే బ్లెండర్లో మనం ఈ ఉల్లిపాయ, టమాటా తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన వస్తుంది కదండి పేస్ట్, ఇది కూడా ఒక్క నిమిషం అలా స్టిర్ చేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఇది చల్లారిపోయిన తర్వాత మనం బ్లెండ్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు. మనం ఎక్స్ట్రా ఏంటంటే పన్నీర్ తెచ్చుకుంటే సూపర్గా చేసుకోవచ్చు అండి కర్రీ మాత్రం. మనం బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి, రైస్లోకి, తర్వాత చపాతీ, రోటీ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఒక్కసారి అలా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. సింపుల్ వేలో నేను చెప్తాను కర్రీ ఎలా చేసుకోవాలో. మీరు చేసుకొని ట్రై చేసి కర్రీని మాత్రం భలే ఎంజాయ్ చేయండి. చాలా బాగా వచ్చిందండి కర్రీ మాత్రం, సూపర్ టేస్ట్ వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు అది కూడా బ్లెండ్ చేసేసుకున్నాం అనుకోండి. ఈ రెండు పేస్ట్లు పక్కన పెట్టుకోవాలన్నమాట.
తర్వాత ఏంటంటే మనం చూసారా మంచిగా ఫైన్ పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే బటర్ తీసుకుంటున్నానండి. మీకు బటర్ అవైలబుల్గా లేకపోతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. బటర్ వేసుకొని బటర్ కొంచెం కరుగుతుంది కదండి. ఇప్పుడు మనం ఏంటంటే హోల్ గరం మసాలా అనేది వేసుకోవాలి. ముందుగా షాజీరా వేసుకున్నాను. తర్వాత చెక్క, లవంగ.
ఈ షాజీరా అన్నది చిట్పట్లాడుతూ ఉంటుంది కదండి, ఆ టైంలో మనం ఏంటంటే హోల్ గరం మసాలా వేయాలి. ముందుగా బిర్యానీ ఆకు వేయాలండి. మస్ట్ అండ్ షుడ్గా ఈ హోల్ గరం మసాలా అనేది వేసుకోవాలన్నమాట. మనం ఎక్స్ట్రా మసాలా అనేది ఇంకేమి వేయమన్నమాట. చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ మాత్రం. అంటే మనం చేసుకున్న ప్రాసెస్ బట్టి ఆ కర్రీ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. చాలా భలే వచ్చింది, బాగా కుదిరిందండి. ఈ హోల్ గరం మసాలా వేసే ముందు షాజీరా వేస్తాం కదండి, ఇది చిట్టుపట్లు చిట్టుపట్లు ఆడుతుంది కదా, అప్పుడు మనం బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, అది మనం కొంచెం కడిగేసుకొని అది కూడా వేసేసుకోవాలండి. దాని తర్వాత ఏమో వన్ బై వన్ వేసుకోవాలండి. ఇవి ఇలాచి, తర్వాత లవంగా, చెక్క వేసుకొని ఇవి బాగా ఫ్రై అవుతున్న టైంలోనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా పేస్ట్ అనేది, అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసి మనం వేయించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు వేయించక్కర్లేదండి. ఆల్రెడీ వేయించి మనం పేస్ట్ చేసుకున్నాం కాబట్టి అంత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం ఉండదు. వేసేసాను పేస్ట్ అది. దాని తర్వాత ఏంటంటే జీడిపప్పు ఎండుమిర్చి కూడా పేస్ట్ చేశాను కదా, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెసే, చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇందులో మస్ట్ అండ్ షుడ్గా వేయాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే కసూరి మెతి అండి. లాస్ట్లో వేసుకోవాలి. చూడండి ఎంత మంచి గ్రేవీ వచ్చిందో, కలర్ఫుల్గా ఉందండి. సూపర్ టేస్టీగా కలర్ఫుల్గా గ్రేవీ. మనం ఈ రోటీ చపాతీలోకైతే సూపర్ కాంబినేషన్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎంత బాగా వచ్చింది తెలుసా అండి, చాలా చాలా బాగా వచ్చింది. మనకేంటంటే ఇంకా మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఏంటంటే పన్నీర్ ఆల్రెడీ మనం ఉప్పు కారం ఇవన్నీ వేసి ఉంచాం కదా, ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసి పన్నీర్ పీసెస్ అన్నీ వేసేసి కొంచెం ఉడికినప్పుడు అంటే దించుతామన్న టైంకి మనం కసూరి మేతి వేసుకున్నాం అనుకోండి, యమ్మీ పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అండి. సూపర్ టేస్ట్, అన్నిట్లోకి the best combination అనమాట. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా సూపర్ కర్రీ అండి పన్నీర్ కర్రీ అనేది. పన్నీర్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి కదా, చాలా హెల్దీ కూడా. తర్వాత మనం పాలక్ పన్నీర్ కూడా చేసుకోవచ్చు. అంటే రకరకాల పన్నీర్తో బోల్డ్ రెసిపీస్ చేసుకోవచ్చు. అందులోనే the best ఇదనమాట. కర్రీ అయితే అంటే ఎక్కువ వాటర్ వేసాను, మంచిగా ఉడికిన తర్వాత మనం దగ్గరగా అయిపోతుంది కదండి, అప్పుడు కొంచెం కసూరి మేతి అనేది తీసుకొని మనం కొంచెం క్రష్ చేసి వేయొచ్చు. ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి అన్నది అవైలబుల్‌గా లేదనుకోండి, ఒక కొంచెం మెంతులు ఉంటాయి కదండీ! మెంతులు వేయించేసి ఫైన్‌గా పౌడర్ చేసి ఆ పౌడర్ వేసుకోవచ్చనమాట. మరి ఎక్కువ వేయకూడదు. లైట్‌గా వేసుకోవాలనమాట. అంటే మనకి కసూరి మేతి అవైలబుల్‌గా లేని పరిస్థితిలోని ఈ మనం మెంతి పొడి వేసుకోవచ్చనమాట. చాలా టేస్టీగా వచ్చిందండి కర్రీ మాత్రం. టెక్స్చర్ చూస్తే చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా మనం కొత్తిమీర ఇవేమీ వేయక్కర్లేదనమాట. యమ్మీ పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు చూస్తే నోరూరిపోతుంది కదా! మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి బ్లాగ్‌తో మీ ముందుంటాను. అంతవరకు bye friends, take care, see in the next vlog. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye friends, take care, see in the next vlog.